చాలా గొప్ప దినం. భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించబడే దినం. సుమారు ఐదారు వందల సంవత్సరాలుగా యావత్ భారతదేశం ఎదురు చూస్తున్న శుభదినం. ఐదారు వందల సంవత్సరాల నుంచి అయోధ్యలోని రామ మందిర నిర్మాణం కోసం కొన్ని వందల వేల మంది ప్రాణత్యాగాలు చేశారు. ఈరోజు మన అయోధ్యలో భవ్య దివ్య రామ మందిరం రూపుదిద్దుకున్నది. నేడు శ్రీ నరేంద్ర మోడీ చేతుల మీదుగా రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ రోజు ఇంత ఇదిగా జరుగుతుందంటే దీని వెనక ఎంతో మంది ప్రాణత్యాగం ఉన్నది. ఈ ఐదారు వందల సంవత్సరాలుగా దాదాపు ఎంతమందిని వస్తున్నారో కొన్ని వందల మంది చనిపోయిన ప్రాణత్యాగం ఫలితమే ఈ రోజు జరగటం. ఆ రోజుల్లో వాల్మీకి చెప్పాడు, నాలుగు ఇల్లున్న గ్రామంలో సైతం రామ మందిరం ఉంటుందని. మన దౌర్భాగ్యం ఏంటంటే అంటే భారతదేశంలో అయోధ్య అటువంటి రామ జన్మభూమి స్థలంలోనే ఆయన గుడి లేకుండా పోయింది. అట్లాంటిది బహుశా భారతదేశానికి ప్రపంచ చరిత్రలో ఎక్కడ ఉండదు, స్థానిక రాముడికే గుడి లేకుండా పోవడం అనేది. మనకు రావాల్సిన గుడి కూడా ఐదు ఆరు వందల సంవత్సరాలు పోరాడాల్సి వచ్చింది. అట్లాంటి గుడి ఈ రోజు ఆ రోజుల్లో ఆయనకి ఎవరైతే వ్యతిరేకంగా ఇక్బాల్ అన్సారీ అని ఆయన ముస్లిం నాయకుడు, ఆయన ఆయన పోరాటం చేశాడు. కానీ కోర్టు తీర్పు వస్తానని ఆయన చాలా గొప్ప మాట అన్నాడు. ఆయన ఒక విలేకరి ప్రశ్నించాడు ఆయన్ని, ఏమండి మీకు ఈ విధంగా వ్యతిరేకం వచ్చింది కదా, మీరు ఏం చేయదలుచుకున్నారు? గతం కదా, కోర్టులో వాళ్ళు గెలిచారు, మేము దాన్ని అంగీకరిస్తున్నాము, మేము కూడా శిలాన్యాసానికి పోతున్నాము అని. చాలా గొప్ప విషయం. ఈ రోజు హిందూ ముస్లిం లేకుండా కొంతమంది ఇంకా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారే కానీ భారతదేశం ఇప్పుడిప్పుడే ఎంత ఈ యొక్క రామ మందిర నిర్మాణ విషయంలో ఎంత కష్టం జరిగిందో ప్రతి భారతీయుడు తెలుసుకున్నాడు. ఒక భారతదేశం కాకుండా ప్రపంచ దేశాలు మాత్రం పార్లమెంట్లోనే రామ రామనామ కీర్తన చేస్తున్నాడు. అంటే ఈ రోజు రాముడు గురించి మనం కేవలం భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం కూడా కొనియాడబడుతున్నదంటే ఈ యొక్క పురాణ పురుషులు శ్రీరామచంద్రుడు గొప్పతనం ఏంటా అన్నది ఇంక నుంచి అయినా కూడా భారతీయులే కాకుండా యావత్ ప్రపంచం తెలుసుకుంటుంది అనేసి మేమందరం కూడా భావిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.